ఇందిర, భారత communist party Eluru area council మెంబర్ని. మేము ఈ రోజున ఈ ధర్నా కార్యక్రమాన్ని మహిళలకి జరుగుతున్న అన్యాయం గురించి అని చెప్పేసి మేము ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అదేంటంటే కోల్కతాలో జరిగిన మోతా అనే మనిషి లేడీకి, లేడీ డాక్టర్ని అతి దారుణంగా మానభంగం చేయడం అనేది జరిగింది. దానికి న్యాయం చేయాలని, శిక్షలను వెంటనే వాళ్ళని శిక్షించాలని, దోషులను వెంటనే శిక్షించాలని, దిశ చట్టం అనేది పెట్టినా కూడా మాకేమీ కూడా ఉపయోగం అనేది లేకుండా పోయిందని దీని గురించి అని చెప్పేసి నేను మేమందరము ఇక్కడ పదహారో డివిజన్లో మేము ధర్నా చేయడం అనేది జరుగుతుంది. దీనికి మాకు న్యాయం చేయాలని మేము అందరినీ కోరుతున్నాం.